నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మొదటి పౌర్ణిమ వచ్చేస్తోంది, చైత్ర పౌర్ణిమ.
హ్మ్. హ్మ్.
మంగళవారం పౌర్ణిమ రావటం చాలా చాలా విశేషవంతమైనటువంటి రోజుగా ఖచ్చితంగా చూస్తారు.
అవును.
మహాచైత్రిగా పిలువబడేటటువంటి ఈ పౌర్ణిమ వైశిష్ట్యం ఒక్కసారి మీ ద్వారా, పౌర్ణమి పౌర్ణమికి కూడా ఏం చేసుకోవచ్చు అనేది విశేషంగా చెప్తూనే ఉన్నారు కాబట్టి మరి చైత్ర పౌర్ణమిని ఎలా చేసుకోవచ్చు సార్?
హ్మ్. అవునమ్మా. అవును. అవును. ఈ పౌర్ణమి రోజు ఏంటంటే కామన్‌గా ఇప్పుడు పౌర్ణమి అంటే రవిచంద్రులు ఇద్దరు కూడా వన్ బై సెవెన్ యాక్సెస్‌లో ఉంటారు. అంటే ఈసారి మేషంలో రవి, తులారాశిలో చంద్రుడు ఉన్నాడు. ఎప్పుడైనా ఏ రెండు గ్రహాలైనా పరస్పరం వీక్షించుకున్నప్పుడు ఒక యోగం పడుతుంది. అందులో పర్టికులర్‌గా పౌర్ణమికి, ప్రతి పౌర్ణమికి వన్ బై సెవెన్ యాక్సెస్‌లో వీళ్ళు ఉండగా గురువు ఉండడం ఇంకా గొప్ప విషయం. అంటే గురువు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ ఇవి వచ్చినప్పుడు మధ్యలోకి వచ్చినప్పుడు ఆ పౌర్ణమికి ఇంకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అద్భుతం.
అయితే గురువు ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఎలాంటి యోగం ఇస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది తులారాశిలో ఉన్న చంద్రుడు కదా ఇక్కడ ఉన్నది.
ఎట్లాంటి యోగం ఏర్పడుతుంది?
అంటే ఎవరికైనా చూడండి, ఇప్పుడు మానసికంగా ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఉదాహరణకి, అటువంటివి, లేదా ఆకస్మికంగా ఏదైనా జరగబోతుంది అని ముందుగా కొంత ఇండికేషన్ వస్తుంది మనకి. అమ్మో నెక్స్ట్ ఇలాంటిది జరుగుతుంది, something is going wrong, bad, something going wrong అని ఒక సింటమ్స్ మనకు తెలుస్తుంటాయి.
Bad
లేదా ఆకస్మికంగా ఉండే మరణాలు కానివ్వండి, ఆకస్మికంగా వచ్చేటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఈ పౌర్ణమి ద్వారా ఖచ్చితంగా తొలగిపోతాయి.
ఓకే.
బ్యాడ్ అనేటువంటి తొలగిస్తుంది పౌర్ణమి. ఎందుకు అంటే బ్యాడ్ అనేటువంటిది మనకి శాస్త్రాల్లో ఎయిత్ హౌస్ అండ్ థర్డ్ హౌస్లో చెప్పారు.
ఓకే.
ఎయిత్కి negating is seventh house. Natural seventh హౌస్లో చంద్రుడు ఉన్నాడు. న్యాచురల్ వన్ అంటే మేషంలో రవి గురువులు ఉన్నారు. ఈ పరస్పర వీక్షణలు జరిగేటప్పుడు ఏమవుద్దంటే మీకు ఆకస్మిక లాభాలు ఉంటాయి, ఆకస్మిక నష్టాలు ఉంటాయి. ఈ పౌర్ణమి జరుపుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆకస్మిక నష్టంపై లాభం వస్తుంది.
బ్యూటిఫుల్.
అది మరి అలా జరుపుకోవాలి. మనకి దేవి భాగవతం చెప్పినట్టుగా ఎప్పుడైనా పౌర్ణమి, అమావాస్య, అష్టమి, నవమి, చతుర్దశి ఇవి ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేసుకోవడానికి మంచి తిథులుగా చెప్పబడింది. అంటే అమ్మవారి యొక్క ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు లలితా సహస్రనామాలు చదవడం కానివ్వండి, అండ్ లక్ష్మీ అష్టోత్తరాలు చదవడం కానివ్వండి పౌర్ణమి రోజు, అదేవిధంగా మీకు మీ ఇష్టదైవ సంబంధించింది ఏదైనా చదవడం కానీ చేస్తారు అందరూ, నేను కాదనట్లేదు, చేయాలి కూడా. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్, ఇక్కడ ఒక అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేవలం ఏదో చదివితే వచ్చేస్తుంది అని అనుకునే దాని నుంచి ఇంకొంచెం ముందుకు అడుగు వేయాలి మనం.
అంటే న్యాచురల్గా మనం ఏం చేస్తాము, ఏదైనా ఒక పర్వదినం రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థం ఏదైనా వండి ఉంచడం, కొంచెం దీక్షలాగా ఆ రోజు కొన్ని నియమ నిబంధనలు పాటిస్తూ మనం చక్కగా స్తోత్రం చేసుకోవడం, అమ్మవారి స్తోత్రాలు చదువుకోవడం, నామాలు చదువుకోవడం, శివునికి సంబంధించిన ఓ విష్ణువుకి సంబంధించిన చేసుకుంటూ ఉంటాం కదా.
అవును సార్.
ఇది కేవలం ఇది ఒక్కటే చేస్తూ ఉంటే మీరు ముందుకు వెళ్ళరు అని శాస్త్రాలు చెప్తున్నాయి, నేను చెప్తుంది కాదు, చెప్తానండి.
మరి అప్పుడు ఏం చేయాలి?
అమ్మవారి నామాలు చదువుకోవడం ఒక ఎత్తు, అమ్మవారి నామాలకున్న నిగూఢమైన అర్థంలోకి మీరు ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అవ్వకపోతే మీ లైఫ్ అక్కడే ఉండిపోతుంది.
ఏదో యాంత్రికంగా చదివేసుకోవడమే అవుతుంది అంటున్నారు.
యాంత్రికంగా చదవ యాంత్రికంగానే చదువుకోవడం అవుతుంది, కానీ ఎక్కడా మీరు నిజమైన స్పిరిచువల్ లోపలికి వెళ్ళలేకపోతుంటారు.
మరి ఎలా వెళ్ళాలి?
ఎలా వెళ్ళాలి అంటే దాని అర్థం తెలుసుకుంటే వెళ్ళిపోతాం.
అర్థం తెలుసుకో.
లలిత సహస్రనామాల యొక్క అర్థం తెలుసుకుంటూ దాన్ని మనం ఇంప్లిమెంట్లోకి తీసుకెళ్ళగలగాలి. అంటే నేను తెలుసుకుంటున్నాను, సరే లలిత సహస్రనామాలు చదువుతున్నాను, దాని మీనింగ్ తెలుసుకున్నాను, దాని ఫలితం తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత అందులో ఏముంది, అమ్మవారు అంతటా ఉంది, శక్తి రూపంలో అంతటా ఉంది, ఈ పదార్థ రూపంలో ఉన్నదంతా పరమాత్ముడు, లోపల శక్తి అంతా అమ్మవారు. అది విష్ణువు అనుకోండి, శివుడు అనుకోండి, ఏదైనా అనుకోండి, బ్రహ్మ అనుకోండి, ఏదైనా అనుకోండి, బయటకు కనబడేదంతా కూడా పదార్థం అంతా కూడా శివస్వరూపము, లోపల ఉన్నదంతా కూడా అమ్మవారి శక్తి స్వరూపం.
నామం ఏదైనా పెట్టుకోండి, శక్తి అంతా అమ్మవారు.
అది లక్ష్మీదేవి అనుకోండి, లలిత అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇది మీకు కంప్లీట్గా మీకు ఇంజెక్ట్ అయిపోవాలంట నేను.
రైట్.
కంప్లీట్గా ఇంజెక్ట్ అయిపోతే అప్పుడు మీ యొక్క బిహేవియర్లో చేంజ్ వచ్చేస్తుంది. అంటే ఎవరి మీద మీకు చిరాకు, కోపాలు, ద్వేషాలు, అసహ్యము, నెగ్లిజెన్సీ, వాడిని ఏదో ముంచుదామని, వాడిని ఏదో చేద్దామని, ఇవి రావు. ఇంకా ఈ థాట్స్ రావు.
రైట్.
అంతా విష్ణు విష్ణువే, అంతా ఈశ్వరుడే, అందులో ఉన్న శక్తి అంతా కూడా అమ్మవారు.
రైట్. బ్యూటిఫుల్ సార్, ఎంత అద్భుతంగా చెప్పారు. అది మనం డైజెస్ట్ చేసుకోవాలి, ఖచ్చితంగా.
డైజెస్ట్ చేసుకోగలగాలి. బట్ ఇది ఒక రోజులో వచ్చేది కాదు, ఒక రోజులోనో ఒక నెలలోనో ప్రశ్నార్థకమే.
ఆబ్వియస్ గా <laughs> ఒక జన్మ సరిపోతుందా అంటే కూడా ప్రశ్నార్థకమే కదా
కాకపోతే అలా అనుకుంటూ ఉంటాం, మధ్య మధ్యలో మనం తెలియకుండా చిరాకు పడుతాం.
ఆబ్వియస్ గా.
చిరాకు పడ్డ ప్రతిసారి మనకు అది గుర్తు చేస్తూ ఉంటుంది, అరే నువ్వు ఈశ్వరుని కదా నువ్వు అంటున్నావు, ఈశ్వర స్వరూపాన్ని కదా నువ్వు చిత్రించుకుంటున్నావు, ఈశ్వరం అంటే మొత్తం ఉన్న విశ్వంలో విశ్వం మొత్తం స్థానువు అంటారు, అందుకే ఈశ్వరుడు మొత్తం నిండున్నాడని.
అవునా?
ఆయన్ని కదా నువ్వు చేదరించుకుంటున్నావు, ఆయన పట్ల కదా నువ్వు అసహ అసహనాన్ని నువ్వు అని మీకు ఇండికేట్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ మీరు నార్మల్ అవుతూ ఉంటారు.
రైట్.
ఇది ఒక ప్రయాణంలా జరిగి మీరు కైవల్యం చెందుతారు.
ప్రాసెస్. సో అటువైపుగా వెళ్ళాలి మనం. ఏదో దేవుణ్ణి ఏదో కీర్తించేస్తే అవతల వాడిని తిట్టేసేయడమో లేకపోతే వాడి నాశనాన్ని కోరుకుంటుంటే ఒక్కనాటికి మీకు అనుగ్రహం రాదు.
యా, ఒకనాటికి కూడా రాదు రాదు. అయితే ఇది ఎందుకు చెప్పానంటే పర్టికులర్గా ఈ పౌర్ణమి రోజు చేసే సాధనలు ఈ మైండ్ సెట్తో చేస్తే తొందరగా ఇంజెక్ట్ అవుద్ది.
రైట్. ఓకే, ముందుగా అనుకోవాలి.
ఇది చెప్పడానికి కారణం ఏంటంటే, ఎందుకంటే చంద్రుడు is mind కారకుడు, మన మనసుకి మన మైండ్ సెట్కి కారకుడు. ఈ కారకుడు మీద ఎప్పుడైతే జూపిటర్ జూపిటర్ కాంబినేషన్తో రవి సంబంధం ఏర్పడిందో, రవి అంటే ఏంటంటే జ్ఞానం, ఆ జ్ఞానం అనేది ఓపెన్ అవుతుంది.
యా. రైట్.
ఇంకోటి ఏంటి, పౌర్ణమి రోజు ఇలా గురు సంబంధం ఉన్నప్పుడు ఏమవుతుందంటే కేవలం ఏదో మనకి ఆహ్, దేవతా అనుగ్రహమే కాకుండా గురువుల యొక్క అనుగ్రహం కూడా పెరుగుతుంది.
బ్యూటిఫుల్.
దత్తాత్రేయుడు అనుగ్రహము, దత్త చరిత్ర పారాయణం చేయడం. ఈ పౌర్ణమికి ప్రత్యేకంగా దత్త చరిత్ర పారాయణం ఎవరైతే సామూహికంగా చేస్తారో వాళ్ళకి త్వరగా దత్తుని యొక్క అనుగ్రహం కలుగుతుందమ్మా.
సామూహికంగా చేయటం దత్తుడికి చాలా చాలా ప్రీతి అనేది వింటూ ఉంటాం.
ప్రీతి, ప్రీతి.
ఎంతమంది చేయాల్సి ఉంటుంది సార్ కూర్చుని?
ఆహ్, మినిమం మినిమం ఐదు నుంచి మాక్సిమం ఇంక దానికి
మినిమం టూ ఐదు లైక్ మినిమం అదే ఫైవ్ మెంబర్స్ చక్కగా కూర్చుని, అంటే వెన్నెల్లో కూర్చుని చేయాలి అని అంటున్నారు.
హ్మ్. చేయొచ్చు. అవునమ్మా. వెన్నెల్లో కూర్చొని చేయాలి.
రైట్ రైట్ రైట్.
చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది.
అద్భుతం సార్. ఇప్పుడు మీరు చెప్పింది డెఫినెట్ గా చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇది అర్థం చేసుకోవటం కూడా ఈశ్వర కృప ఉంటేనే అర్థం అవుతుంది అనేది నా భావన సార్.
యాహ్! అవుతుంది. <chuckles> అవునవును. లేకపోతే అర్థం కాదు.
ఎందుకంటే ఏమిటి ఏదో చెప్తున్నారు అని అనిపిస్తుంది ఒకవేళ అంటే.
అవునవును. అంటే మనం దేనికోసమో పాకులాడుతుంటాం. దేనికోసమో చేసేస్తుంటాం. అసలైన విషయాన్ని వదిలేస్తుంటాం.
కరెక్ట్ కరెక్ట్ రైట్ సార్. అలా అనుగ్రహం ఉండాలి, స్వామి అనుగ్రహం, ఇది అర్థమై అవ్వాలి అని చెప్పి సార్.
అర్థం అవ్వాలంటే మీరన్నట్టు.
ఇవన్నీ పక్కన పెడదాం సార్. ఒక ఇన్నోసెంట్ గా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఇన్నోసెన్సీ, అవుట్ ఆఫ్ ఇన్నోసెన్సీ ఇవన్నీ చేస్తూ ఉంటాం మనం.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
ఇన్నోసెంట్ గా ఉన్నారు, ఈశ్వర అనుగ్రహం పరిపూర్ణంగా మాకు రావాలి, ఇంతే సింపుల్ క్వశ్చన్.
హ్మ్. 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 హ్మ్.
దీనికి ఏ నామంతో చేసుకోమంటారు ఆ రోజున?
గురువు యొక్క దృష్టి రవికి కలుస్తూ చంద్రుడిని చూస్తున్నాడు కాబట్టి జయ గురుదత్త, శ్రీ గురుదత్త అదొకటి. రెండవది ఏంటంటే శ్రీమాత్రే నమః. ఇంతకు మించింది లేదమ్మా.
రెండు నామాలు ఆ ఆ రోజు రాత్రి పౌర్ణమి వెన్నెల్లో కూర్చుని చేసుకోమంటారు.
ఈ రెండు నామాలు చేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఎంతసేపు చేయమంటారు?
ఒక హాఫ్ అన్ అవర్ అయితే మినిమం చేయమని చెప్తా ఎవరికైనా. నేను ఫార్టీ మినిట్స్ చేయండి అంటాను. అంతసేపు కూర్చోలేరు కాబట్టి కనీసం హాఫ్ అన్ అవర్ అయినా చేయండి. ఎందుకంటే అంటే కూర్చోలేరమ్మా.
కూర్చోలేరు అనేది అంటే ముందే కూర్చోలేరా సార్?
అంటే నేను ఏదో అంటున్నాను కాదు. అయ్యో! మైండ్ అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది.
వెళ్ళనివ్వచ్చు కదా, ఏమైంది?
వెళ్ళనివ్వండి. అంటే నేను అనేది అదే. నేనేం చెప్తానంటే మీ మైండ్ వెళ్తూ ఉంటుంది. మైండ్ యొక్క పనే అది.
Yeah yeah
మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టడమే పనిగా అనుకోవాలి. మీరు ఏమనుకోవాలంటే మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఇది వెళ్తుంది, వెళ్తుందని కూర్చోబెట్టడమే ఈ సాధనలో మొదటి మెట్టు అనుకోవాలి.
exactly exactly. దాన్ని ఆపడం మొదలు పెడితే <laughs> అది అందే పని కాదు కదా.
<clears throat> ఎందుకంటే చంద్రుడికి సంబంధం కదా మైండ్.
యా యా
చంద్రుడు ఆల్వేస్ మూవింగ్. అది మూవ్ అవుతుంది కాబట్టి ఇది మూవ్ అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, నీడ మనం చెయ్యి ఇలా కదిపాము, అది మూవ్ అయిపోతుంది.
మూవ్ అయిపోతుంది.
చెయ్యి కదిలింది కాబట్టి చెయ్యి యొక్క నీడ కూడా మూవ్ ఎలా అవుతుందో, చంద్రుడు మూమెంట్ ఉన్నాడు కాబట్టి మన ఆలోచనలు కూడా మూవ్ అవుతుంది.
అవును,
కానీ మూవ్ అవుతున్న దాన్ని మీరు ప్రాక్టీస్ చేయగా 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 అది స్టెబిలిటీ అవుతుంది.
స్టెబిలిటీ వస్తుంది.
అది.
కరెక్ట్ కరెక్ట్. దాన్ని చాలా మంది అదే అనుకుంటారు, అటు ఇటు వెళ్ళిపోతుంది అనవసరం మెడిటేషన్ చేయటం, రకరకాల చెడు ఆలోచనలు వస్తాయి, పని కట్టుకొని వస్తాయి <laughs> మెడిటేట్ చేస్తాం
యా, వస్తాయి వస్తాయి వస్తాయి. అంటే చెడు ఆలోచనలు అనే కాదు, మనకుండే బాధలు, కష్టాలు, నష్టాలు, వాడు ఇలా చేశాడు, వాడు ఇలా చేయకపోతే బాగుండు, అందరికీ వస్తాయమ్మా అవి.
అన్ని అన్ని. యా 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 సినిమాలు కూడా వస్తాయి సార్ ఒక్కొక్కసారి, సినిమా ఆలోచన.
వచ్చిన సినిమాలు అన్ని ఆలోచనలు వస్తాయి.
<laughs>
ఎందుకంటే అల్లో అన్ని ఆలోచనలు వచ్చేలాగే సాఫ్ట్వేర్ డిజైన్ చేయబడింది.
యా యా యా
లేకపోతే మనకి వెంటనే తట్టదు. అంటే ఆ సాఫ్ట్వేర్ డిజైనింగ్ అలా ఉంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక మాట మాట్లాడాలి, అన్నీ ఎప్పుడు తిరుగుతుంటాయి కాబట్టి టక్కన అందులోంచి బయటకు ఒకటి వస్తుంది.
వస్తుంది.
లేకపోతే అది బయటికి రాదు.
కరెక్ట్.
<laughs>
దీన్ని అర్థం చేసుకొని మెడిటేట్ చేయటం అనేది అలవాటు చేసుకోవాలి.
అంతే. అంటే సాఫ్ట్వేర్ అలా ఉంది లోపల, అందుకని వస్తుంది. It's common అనుకోవాలి.
కామన్.
అంతేగాని అయ్యో నాకు ఇలా వస్తుంది అంటే బాధపడకూడదు అక్కడ,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ దానివల్ల వచ్చే ఉపయోగం లేదు. మెడిటేషన్ చేయటం మానేయకూడదు.
మానేయకూడదు.
అద్భుతం సార్, బ్యూటిఫుల్ డే కాబట్టి.
యా, ఇద్దరు కలిసి ఉన్నారుగా, అందుకని సంతాన యోగాన్ని ఇస్తారు.
అద్భుతం. ఇంకా అంతకు మించి ఏం కావాలి? చాలా మంది తప్పిస్తూ ఉన్నారు పిల్లల కోసం.
యా,
వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా మాకు వివరించారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే.